Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సంక్షేమం కోసం పాటుపడుతున్న ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్పై అర్థం పర్థం లేని ఆరోపణలు చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని మాజీ వైస్ ఎంపీపీ సీనియర్ నాయకులు సోలంకి భీమ్రావ్, బీజేపీ పట్టణ అధ్యక్షులు రావుల రాము, మండల అధ్యక్షురాలు సిరం సుష్మారెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు యనపోతుల మల్లేష్, నాయకులు పండిత్రావు, రావుల పోశెట్టి, సాహెబ్రావు, సట్ల సాయినాథ్ అన్నారు. ఆదివారం భైంసా పట్టణంలోని ఎస్ఎస్ జిన్నింగ్ ఫ్యాక్టరీలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు.
అందరికీ జై శ్రీరామ్. గత రెండు రోజుల నుంచి
మూడు రోజుల నుండి స్థానిక బీఆర్ఎస్ నాయకులు గౌరవ స్థానిక శాసనసభ్యుల మీద, పవార్ రామారావు పటేల్ గారి మీద అర్థం లేనటువంటి ఆరోపణలు, అబద్ధపు అసత్యపు ఆరోపణలు చేస్తున్నారు. దీన్ని భారతీయ జనతా పార్టీ భైంసా పట్టణ మండల శాఖ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ యొక్క నియోజకవర్గానికి గౌరవ శాసనసభ్యులు చేసినటువంటి సేవలు గతంలో ఉన్నటువంటి ఏ ఎమ్మెల్యే కూడా చెయ్యలేదు. అది ఈ రైతులందరికీ తెలుసు. కాబట్టి ఎవరైతే ఆరోపణలు చేస్తున్నారో మీ యొక్క ఆరోపణలు చేసి మీ యొక్క స్థాయిని తగ్గించుకోదని చెప్పేసి భారతీయ జనతా పార్టీ హెచ్చరిక హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే మా పటేల్ గారు ఎమ్మెల్యే గెలవకముందే భైంసా పట్టణంలో మార్కెట్కి వచ్చే రైతులందరి కోసము ఐదు రూపాయలకే అన్నాన్ని పెట్టి వాళ్ళ కడుపు నింపినటువంటి అన్నదాత అనే విషయాన్ని ముధోల్ నియోజక రైతులందరికీ తెలిసిన విషయమే. అంతేకాకుండా మీరు గతంలో ఉండి రైతుల యొక్క పంటలు కొనలేని స్థితిలో ఉన్నప్పుడు కూడా స్థానికంగా ఉన్నటువంటి పవార్ రామారావు పటేల్ గారు అనేక పంటలు కొనుగోలు చేసి రైతులను దళాలను రక్షించినటువంటి ఘనత కూడా స్థానిక శాసనసభ్యులదే. అంతేకాకుండా నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి ముధోల్ నియోజకవర్గంలోని సరిహద్దు గ్రామాల రైతుల ప్రజలందరూ జొన్న పంటను జొన్న పంటను వేయడం జరిగింది. దాన్ని కొనుగోలు చేయడానికి స్థానిక వ్యవసాయ శాఖ మంత్రి తున్నుల తుమ్మల నాగేశ్వరరావుతో కలిసి ఆ పంటను కొనుగోలు చేసే విధంగా స్థానిక గ్రామాలలోనే కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసి దళారుల నుండి రైతులను కాపాడినటువంటి రైతు బిడ్డ పవార్ రామారావు పటేల్ గారు అనే విషయాన్ని కూడా మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా గతంలో లోకేశ్వరం మండల రైతులందరూ కలిసి, సార్ మాకు లిఫ్ట్ పనిచేయడం లేదు, మాకు ఏసంగి వరి పంటకు నీటితో ఇబ్బందులు చెప్తే మన యొక్క శాసనసభ్యులు గారు అసెంబ్లీలో విషయాన్ని ప్రస్తావించి దాని ఇరిగేషన్ మినిస్టర్ ద్వారా ఆ యొక్క లిఫ్ట్ పని పూర్తి చేసి యాసంగి పంటకు వరికి నీళ్ళందించి రైతుల కళ్ళల్లో ఆనందాన్ని నింపినటువంటి రైతు బిడ్డ మా యొక్క పవార్ రామారావు పటేల్ గారి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. స్థానికంగా ఉన్నటువంటి కొందరు టీఆర్ఎస్ నాయకులు ఫేమస్ అవ్వడానికో లేకుంటే మీడియా ముఖంగా కనిపించడానికో ఎమ్మెల్యే గారి మీద అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు. అది మీకు మంచిది కాదు. లేదంటే రైతులు మీకు కాల్చి వాత పెట్టేటువంటి పరిస్థితులు వచ్చే విషయం తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
రోజులుగా భైంసా మండల్లో టీఆర్ఎస్ నాయకులు లేనిపోని హంగామాలు చేస్తూ ఏ విధంగా అయితే టూరిస్టులు వచ్చి రెండు మూడు రోజులు ముదోల్ తాలూకాను సందర్శించి వెళ్తారో అదేవిధంగా ఇక్కడ టీఆర్ఎస్ నాయకులు ఇద్దరు ముగ్గురు టూరిస్టుల విధంగా వచ్చి రైతులను రెచ్చగొట్టి వెళ్ళిపోతున్నారు. తర్వాత రైతులు బాధపడుతున్నారు. వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు, వాళ్ళ అడ్రస్ తెలియదు. వాళ్ళు ఏదో చుట్టాల్లాగా వచ్చి రెండు రోజులు ఉండి ముదోల్ తాలూకాను ఎమ్మెల్యే అది చేస్తలేదు ఇది చేస్తలేడు అంటూ విమర్శించి తప్ప వాళ్ళు చేసింది ఏమీ లేదు రైతులకు. వారు మరి అలా చేయకుండా మీరు ఏదైనా రైతుకు సాయం చేయాలని మేము కోరుకుంటున్నాం మా పార్టీ తరఫున. అదేవిధంగా మీరు ఇక ముందు ఏదైనా ఎమ్మెల్యేకి విమర్శించే ముందు మీ ఆత్మవిమర్శన చేసుకున్నారా? మీరు ఎన్ని రోజులు ముదోల్ తాలూకాలో ఉంటున్నారు? కష్టాసుఖాలలో పాలు పంచుకుంటున్నారా? మేము అడుగుతున్నాం మీకు. మీరు ఏదో ఏదో టూరిస్టు వీసా తీసుకొని రెండు మూడు రోజులు మాగాం పోయి ఒక వానంపాడు పోయి ఇట్లా పర్యటన చేస్తూ తమ తమను ఉనికి చాటుకోవడానికి ముదోల్ తాలూకాలో రైతులను రెచ్చగొడుతున్నారు. కాబట్టి మీరు ఈ విధంగా చేస్తే ముఖం ఇక ముందు రైతులు ప్రతి ఊళ్ళో మీకు తిరగబడతారు. అదేవిధంగా మీరు గతంలో కూడా మొక్కజొన్న మీ హయాంలో కొనకుంటే నేను కొంటానని భరోసా ఇచ్చిన నాయకుడు రామరావు పటేల్. నా ఫ్యాక్టరీ ద్వారా నేను రైతులకు నష్టపోకుండా కొంటా అంటే అప్పుడు ప్రభుత్వం దిగి వచ్చి వెంటనే మొక్కజొన్న కొనుగోలు కా కార్యక్రమాన్ని చేపట్టింది. అది మర్చిపోవద్దు మీరు. అదేవిధంగా వారు ఏమి చేయాలో తోచని విధంగా టీఆర్ఎస్ నాయకులు నలుగురు ఇన్ఛార్జీల నుంచి నాలుగు నలుగురు నాలుగు దిక్కుల ఉద్యమం చేస్తూ ఏదో పూటకొక మాట మాట్లాడుతూ పబ్బెం గడుపుతున్నారు తప్ప ప్రజా సమస్యలపై నిజమైన పోరాటం చేస్తలేరు. వీళ్ళు ఏ విధంగా అయితే పే పే ఆర్టిస్టులు వస్తారో వాళ్ళు కొన్ని రోజులు ఇక్కడ ఉండి మళ్ళీ వెళ్ళిపోతారు. అప్పుడు ప్రజలు ఎవరికి అడగాల అని నేను వారు కోరుకుంటున్నాను. మీరు నిజంగా ప్రజలపై చిత్తశుద్ధి ఉంటే మీరు భైంసాలో మకాం వేసి సేవ చేయండి, మేము వద్దనము. కాకుండా మీరు రెచ్చగొడితే మేము మాత్రం భవిష్యత్తులో మీకు బుద్ధి చెప్తాం. ఇక ముందు మీరు ఇలాంటి కార్యక్రమాలు చేపడితే మీకు ఎదురుపడే రోజులు వస్తాయి. జై జై బీజేపీ, జై తెలంగాణ.
ఈ ప్రెస్ ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశము ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారి మీద అసత్య ప్రచారం చేసిన డాక్టర్ కిరణ్ కుమ్రేవార్కు భారతీయ జనతా పార్టీ తరఫున హెచ్చరించి చెప్తున్నాము. నువ్వు అమాసకి పున్నంకి వచ్చి ముధోల్ తాలూకాలో ప్రజలను రెచ్చగొడితే ఇక్కడి బీజేపీ కార్యకర్తలు కానీ ఇక్కడి బీజేపీ ప్రతినిధులు కానీ ఊరుకోరు. నువ్వు నిన్న కాక మొన్న రాజకీయ రంగప్రవేశం చేశావు. రామారావు పటేల్ గారు చిన్ననాటి నుండే అతని రక్తంలోనే ఉంది రామారావు పటేల్ గారి నాయకత్వంలో రాజకీయము. మీరు మొన్న మాగంలో మాట్లాడిన సంఘటన మేము భారతీయ జనతా పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే ఏకైక ఎమ్మెల్యే మన పవార్ రామారావు పటేల్ గారు. అసెంబ్లీలో అవకాశం వచ్చిన ప్రతిసారి రైతుల గురించి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ గురించి కానీ, ముధోల్ తాలూకా అభివృద్ధి గురించి కానీ మాట్లాడే వ్యక్తి ఏకైక వ్యక్తి మన పవార్ రామారావు పటేల్ గారు. మీరు ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు కించపరిస్తే ఖబర్దార్ బిడ్డ, నీకు రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ భూస్థాపితం చేస్తామని బీజేపీ టౌన్ కమిటీ ద్వారా తెలియజేస్తున్నాము. భారత్ మాతాకి జై.
భారత్ మాతాకి జై. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమిటంటే, బీఆర్ఎస్ నాయకులు మా మన ముధోల్ తాలూకా ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ రామారావు పటేల్ గారి మీద అసత్య ప్రచారం చేస్తూ వాళ్ళు ఏదో ఘనకార్యం చేస్తున్నట్లు ప్రతిపక్షంలో ఉండి అధికారంలో ఉన్నప్పుడే వాళ్ళు ప్రజల గురించి కానీ రైతుల గురించి కానీ ఆలోచించలేరు. ఇప్పుడు ప్రతిపక్షంలో వాళ్ళ కళ్ళు తెరిచినట్లు మాట్లాడుతున్నారు కానీ ఇది అది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు ప్రజానాయకుడు, ప్రజల నుంచి వచ్చిన నాయకుడు కాబట్టి ఎల్లవేళలో ప్రతిపక్షంలో ఉన్నా కానీ అధికారంలో ఉన్నా కానీ ప్రజల వైపు ఉండి అసెంబ్లీలో గొంతు లేవనెత్తుతున్నారు. మేము చూసినాము. ఎందుకంటే అసెంబ్లీలో ఉన్న ఇంతకంటే ముందు ఎమ్మెల్యే గారు కూడా ఎటువంటి సమస్యలపైన మాట్లాడకుండే అసెంబ్లీలో, కానీ మా ఎమ్మెల్యే గారు చాలాసార్లు అసెంబ్లీలో రైతుల గురించి సమస్యలు లేవనెత్తి మంత్రులను కలిశారు, మెమోరాండమ్స్ ఇచ్చారు, రైతుల సమస్యలు తీరుస్తున్నారు. కాబట్టి ఇంకొకసారి మీరు ఎమ్మెల్యే పైన కానీ మన కార్యకర్తల పైన కానీ మీరు అసత్య ప్రచారాలు మాట్లాడకుండా ఉండాలి, నోరు జాగ్రత్తగా ఉంచుకోవాలి, లేదంటే మీకు పరిణామాలు వేరే రకంగా ఉంటాయని హెచ్చరిస్తూ వార్నింగ్ ఇస్తున్నాము. జై భారత్ మాతాకి జై.
ఈరోజు భైంసా పట్టణంలోని ఎస్ఎస్ ఫ్యాక్టరీలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ ప్రెస్ ముఖ్య మీట్ కూడా ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఏదైతే నిన్న బీఆర్ఎస్ నాయకులు మా ముధోల్ శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ గారి మీద ఆయన వ్యక్తిగతం మీద మాట్లాడడం జరిగింది. ఈ బీఆర్ఎస్ నాయకులకు నేను ఒకటే చెప్తున్నాను, ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా, మీరు గత ముందు మీ బీఆర్ఎస్ ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నారు, ప్రభుత్వం ఉన్నది, ఇలాంటి వడ్లు నానిపోవడాలు ఎన్నోసార్లు సంఘటనలు జరిగినాయి. కానీ అప్పుడు మీరు ఏ విధంగా స్పందించలేదు. ఎప్పుడు కూడా ఒక రాజకీయ నాయకుడు అని అంటే ఆయన సొంతది ఏది కూడా ఇయ్యడు, ప్రజలకు సేవ చేయాలనుకుంటాడు, ప్రభుత్వం నుంచి అన్ని విధాలు రావాలనుకుంటున్నాడు. కానీ నువ్వు ఆయన వ్యక్తిగతం మీద ఆయన ఫ్యాక్టరీ ఇవ్వాలా అలా ఇవ్వాలా అని చెప్ప మాట్లాడడం చాలా దురదృష్టకరణం. మళ్ళీ ఇంకొకటి నేను చెప్తున్నాను, ముప్పై రోజులలో మూడు పార్టీలు మారిన నువ్వు మా ముదోల్ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి మీద మాట్లాడడం చాలా తప్పు. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నారో నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకనంటే ప్రతి ఒక్క పంట మీద కానీ ప్రతి ఒక్క దాని మీద అసెంబ్లీలో మాట్లాడడం జరుగుతుంది. నువ్వు కావాలని చెప్పి ఇట్లా వ్యక్తిగతంగా మాట్లాడితే ఈ బీజేపీ పార్టీ నాయకులు నీకు ఖచ్చితంగా ఊరుకోరని చెప్పి బైంసా పట్టణ కమిటీ తరఫున మాట్లాడడం జరుగుతుంది. భారత్ మాతాకి.
అందరికీ జై శ్రీరామ్. గత రెండు రోజుల నుంచి బీఆర్ఎస్ నాయకులు మా పవార్ రామారావు పటేల్ రైతు బిడ్డ అయినటువంటి మా ఎమ్మెల్యే గారి పైన ఆరోపణలు చేయడం పూర్తిగా ఖండిస్తున్నాము. మా ఎమ్మెల్యే గారు పద్దెనిమిది గంటలు ప్రజల కోసం పనిచేస్తూ తన ఒక రైతు బిడ్డని, రైతు బిడ్డల కష్టాలను సుఖ సుఖాలను ఆయన పాలు పంచుకుంటున్నాడు. ముదోల్ నియోజకవర్గంలో బీజేపీ గెలవడమే ఒక ఎంతో గర్వకారణం అనుకుంటున్నాము. దీన్ని సహించలేకనే ఇలా మీరు మాట్లాడుతున్నారు. గత పాలకులు ఉన్నారు కదా, అప్పుడు శిలారం ప్రాజెక్టు తెగిపోయినప్పుడు మీరు ఆ రైతులకు న్యాయం చేసిందా ఏమన్నా? అప్పటి నుంచి ఎవరు పట్టించుకోలేరు. ఆ రైతులకు ఏమన్నా మీరు డబ్బులు ఇప్పించిందా మీ ప్రభుత్వం నుంచి? ఇప్పుడు మా ఎమ్మెల్యే హయాంలోని ఆ ప్రాజెక్ట్ని పూర్తి చేస్తున్నాము. అవి మీరు కళ్ళతోటి చూస్తున్నారు చూస్తున్నారు ప్రతిదీ కూడా చూసుకుంటా ఇలా ఆరోపిస్తున్నారు. మీకేది ఇది న్యాయం అవునా అని మేము అడుగుతున్నాము. మా ప్రజల నాయకుడు కాబట్టి ఈ ఈ మా ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి ఆయనది ఇరిగేషను, విద్య, వైద్య రంగాల్లో ఎంత అభివృద్ధి చెందుతున్నదో ప్రజలకు తెలుసు. రైతు బిడ్డలకు గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఆయన ట్రస్ట్ ద్వారా ఎన్నో ఆయన పురస్కారాలు, సన్మానాలు, సర్టిఫికెట్లు అందిస్తున్నారు. అవన్నీ మీడియాలో చూసుకుంటా ఇలా ఆరోపణలు చేస్తున్నారంటే మీకు కళ్ళు లేవని నేను అనుకుంటున్నాను. ప్రతి విషయంలోనూ మీరు మా ఎమ్మెల్యే గారు పనులు చేస్తూ ఉంటే చూడలేకపోతున్నారు. స్థానిక రైతులకు ప్రతి పంట కూడా అంటే సోయాబీన్ కానీ, పత్తి కానీ, కందులు కానీ ఉన్న ఎకరానికి గవర్నమెంట్ కొనే రేటు కన్నా అసెంబ్లీలో తన గలమెత్తి ఎనిమిది కుంటల నుంచి ప పన్నెండు కుంటల వరకు చేసిన ఘనత మా రామారావు పటేల్ గారిదే. ప్రతి దాంట్లో కూడా గలమెత్తిన మా అసెంబ్లీలో అసెంబ్లీలో బీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళు కూడా వ్యతిరేక పార్టీలో ఉన్నారు కాబట్టి మీరు కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి అడగండి. మేము కూడా మా ప్రతిపక్ష నాయకుడే కదా, మా వంతుగా మా ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీలో ప్రతిసారి కూడా రైతు బంధు గురించి, రుణబా రుణమాఫీ గురించి మా ఎమ్మెల్యేలు అందరు కలిసి ప్రతిసారి నిరసన తెలుపుకుంటున్నారు. మీరు చూస్తలేరా? ఈ మీడియాలో కళ్ళు మూసుకున్నారా? దీనికి మేము పూర్తిగా ఖండిస్తూ ఇక ముందు మా రామారావు పటేల్ పైన ఏ ఆరోపణలు చేసినా కూడా మేము సహించమని భారత్ మాతాకి.
ఏదైతే గత రెండు రోజుల నుంచి బీఆర్ఎస్ కార్యకర్తలు డాక్టర్ కొమ్రేవార్ గారు ఏదైతే ఎమ్మెల్యే గారి పైన అసత్య ప్రచారం చేస్తున్నారు, దీన్ని బీజేపీ పార్టీ కార్యకర్తల మందరము ఈరోజు ఖండించడం జరుగుతున్నది. ఎందుకంటే ఈ ముధోల్ నియోజకవర్గంలో పవార్ రామారావు పటేల్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఎలా ప్రజాపాలన జరుగుతున్నది ఈ ముధోల్ నియోజకవర్గంలో ప్రజలందరూ చూస్తున్నారు. విద్య, వైద్యము, నీరు, దీని మీద ముఖ్యంగా ఆయన ఎప్పుడు కూడా ఈ మూడు అంశాల మీదనే ఆయన ఎక్కువ శ్రద్ధ పెడతాడు. ఎందుకంటే రైతులు అంటే ఆయనకు ప్రాణము, విద్య అనుకోండి, వైద్యం. ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్ చూసుకుంటే గతంలో ఏ రకంగా ఉందా, ఈరోజు ఏ రకంగా ఉంది అని చెప్పేసి మీ కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంది. కాబట్టి మీరు ఈ అభివృద్ధిని, రామారావు పటేల్ మంచితనాన్ని ప్రజలందరూ ఆదరణ చేస్తున్నారు. పద్దెనిమిది గంటలు ఈయన ఎప్పుడు కూడా ప్రజలలో మమేమక మమేక మమేకమై ఈరోజు అసెంబ్లీలో కూడా ప్రతి విషయాన్ని కూడా అక్కడ ఖండించి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు. ఇక్కడ ఈరోజు ముధోల్ నియోజకవర్గంలో వెనుకబడిన ప్రాంతము కాబట్టి ప్రతి విషయంలో కూడా పవార్ ఎమ్మెల్యే గారు ప్రతిదాన్ని కూడా అసెంబ్లీకి తీసుకెళ్లడం జరిగింది. ఈ గతంలో చూసుకుంటే గతంలో ఉన్న ఎమ్మెల్యే ఒక్కరోజు కూడా ఈరోజు అసెంబ్లీలో మాట్లాడిన దాఖలాలు లేవు. అదే ఈ పద్దెనిమిది మాసాలలో ఇరవై మాసాల్లో చూసుకుంటే ప్రతి అసెంబ్లీ సమావేశంలో కూడా ఈరోజు ప్రవా పవార్ రామారావు పటేల్ గారు ప్రతి విషయాన్ని కూడా ఖండిస్తున్నారు ప్రభుత్వం మీద. మీరు అది సహించలేకే ఈరోజు మీరు ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు. ఇది పార్టీ పరంగా మేము ఖండిస్తున్నాము. ఇది ఫస్ట్ సారి మేము హెచ్చరిస్తున్నాం. ఇంకోసారి ఇది రిపీట్ అయితే బీజేపీ పార్టీ తీవ్రంగా మిమ్మల్ని ఖండిస్తున్నది. అలాగే మేము కాకుండా ప్రజలు కూడా మీకు మీరు ఇక్కడ ఉండి ప్రజలలో మమేకం కాలేరు. మీరు ఏదో చెప్పేసి వెళ్ళిపోతే ఇంకొకసారి వచ్చి మీరు చేస్తే మీకే రైతులు బుద్ధి చెప్తారు. కాబట్టి తస్మా జాగ్రత్త అని చెప్పేసి మేము బీజేపీ పార్టీ కార్యకర్తలు ఖండిస్తున్నాం. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై.
మరి ఈరోజు ఎస్ఎస్ ఫ్యాక్టరీలో మరి పత్రికా సమావేశం నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మరి నిన్న ఏదో రెండు రోజుల క్రితము మరి బీఆర్ఎస్ నాయకులు డాక్టర్ కొమ్రేవార్ గారు రామారావు పటేల్ మీద చేసిన విమర్శలు, మరి ఈ కార్యక్రమానికి చేసిన బీజేపీ నాయకులందరికీ, పత్రికా విలేకరులకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ముఖ్యంగా నేను స్పష్టంగా చెప్తున్నా, కొమ్రేవార్ గారికి రాజకీయ అవగాహన లేని ఒక వ్యక్తిగా నేను పరిగణిస్తున్నా. ఎందుకోసం రాజకీయ అవగాహన లేదంటే ఆయన చేసిన విమర్శల మీద విమర్శల మీదనే నేను చెప్తున్నా. ఆయన చేసిన విమర్శన ఏంది?
ఇక్కడున్న రైతుల యొక్క వడ్ల కొనుగోలు బస్తాలు ఉన్నాయి, లారీలు నింపుకొచ్చి ఆయన ఫ్యాక్టరీలో పెట్టుకోవాలంట. ఆయనకు రాజకీయ పరిజ్ఞానం ఉందా? అసలు ఏం తెలిసి మాట్లాడుతున్నా, తెలియక మాట్లాడుతున్నాడా? ఈ గోదాములు నిర్ణయించేది ఎవరు? ప్రభుత్వమా, ఎమ్మెల్యేనా? అది కూడా తెలిసి మాట్లాడలేని ఒక రాజకీయ పరిజ్ఞానం లేని వ్యక్తిగా నేను ఈ సందర్భంగా ఇంకా మరీ మరీ చెప్తున్నా, నీకు తెలివి ఉందా? వడ్లు కొనుగోలు కేంద్రాల నుంచి ఎక్కడికి పోతాయి వడ్లు? అది రైస్ మిల్లర్కు పోతున్నాయా లేకుంటే గోదాములకు పోతున్నాయా? అరే రైస్ మిల్లర్లకు ఆల్రెడీ ప్రభుత్వం జియో ట్యాగ్ పెట్టి ఆ లారీ నిండిన తర్వాత ఆ జియో ట్యాగ్ పెట్టిన తర్వాత అప్పుడు నిర్ణయిస్తుంది ఇది ఫ్యాక్టరీ మన దేనికి పోవాలా, ఏది మన మన ఇది రైస్ మిల్లుకు పోవాలా. నువ్వు తీసుకొచ్చి మా దగ్గర పెట్టు అంటే ఇక్కడ సంచులు తగ్గిపోయి దొంగతనం చేస్తే ఎవరు కావాలి? గవర్నమెంట్ కావాలి ఉంటుందా, రామరావు పటేల్ కావాలి ఉంటుందా? నీకు రాజకీయ పరిజ్ఞానం లేదు. ఇలాంటి ఆరోపణ చేసి నేను ఇలా ఇన్ఛార్జ్ తీసుకోవాలనో లేకుంటే టీఆర్ఎస్లో నేను ఒక గొప్పని కావాలనో అనుకుంటే మాత్రం రాజకీయంగా ఎదగవు. మరి నువ్వు ఒక హాస్పిటల్ పెట్టినావు హైదరాబాద్లో, మరి ఎందరు మంది నీకు ఫ్రీ సర్వీస్ ఇచ్చినావు, మరి ఇక్కడ భైంసాలో వచ్చి పెట్టు. నీకు రాజకీయంగా షోకుంటే భైంసాలో పెట్టి ప్రజల సేవ చేయు. ఎక్కడో రెండు నెలలు మూడు నెలలకు ఒకసారి వచ్చి రాజకీయ సంక్షోభం సృష్టిస్తారంటే అది టీఆర్ఎస్ పార్టీకే నష్టమవుతుంది. టీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా గుర్తించాలా ఇక్కడున్న నాయకులు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు. రామరావు పటేల్ అనే వ్యక్తి ప్రజల మనిషి, పద్దెనిమిది గంటలు పనిచేస్తున్న వ్యక్తి. ఏ రోజు సుఖంలో దుఃఖంలో ఎన్నో విధాలుగా అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా కొందరు ఏమనుకుంటున్నారు, రామరావు పటేల్ కొన్ని పనులు కాకపోవచ్చు, దానికి గల కారణం కూడా ఉంది. ఎందుకోసం అంటే గత ఇరవై సంవత్సరాల తర్వాత ఒక రాజకీయ సంక్షోభం వచ్చింది. ఎట్లా వచ్చిందంటే ఇక్కడ బీజేపీ, అక్కడ కాంగ్రెస్. కొంతమంది ఇప్పుడు అనుకుంటున్నారు కాంగ్రెస్ నాయకులు ప్రొడ్యూస్ తీసుకొస్తున్నారు. ఏనా నేను చూసిన ఒక ముప్పై ఐదు లక్షల ప్రొడ్యూస్, అది వాస్తవం, తప్పేం లేదు. ఎందుకోసం అంటే ఇన్ఛార్జ్ ఉన్నారు, వాళ్ళు కూడా కొద్దిగా గొప్ప వాళ్ళ ఉనికి చాటుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు, దాంట్లో సమస్య లేదు. ఇది ఇది గతంలో జరిగింది, ఈ రోజు కూడా జరుగుతున్నది. కానీ ఇది అందరికి తెలియదు. ఎందుకు తెలియదు? గత ఇరవై సంవత్సరాల నుంచి ప్రతిపక్షం లేకుండా అధికారంలో ఉన్న వ్యక్తులే ఇక్కడ ఎమ్మెల్యేలు గెలిచిండ్రు. టీఆర్ఎస్ నుంచి రామ నారాయణరావు పటేల్ గెలిచినప్పుడు కాంగ్రెస్ అధికారం ఉండే, మిత్రపక్షం ఉండే, అప్పుడు కూడా సవ్యంగా జరిగిపోయింది. తర్వాత ఒకసారి వేణుగోపాచారి వచ్చినప్పుడు తెలంగాణ ఉద్యమం ఉండే, ఆ ఉద్యమంలో అసలు అభివృద్ధి గురించి ఎవరు చర్చించలే. అయినా కూడా చాలా చేసినప్పటికీ అది అసలు అభివృద్ధి గురించి ఎవరు చర్చకు రాలేదు. కేవలం తెలంగాణ ఉద్యమమే ఆ ఉదయ ప్రజలకు అందరికీ ఒక ఉద్యమంగా మొత్తం ముందర వచ్చి ఐదు సంవత్సరాల ఉద్యమంలో గడిచిపోయింది. తర్వాత పది సంవత్సరాలు కాంగ్రెస్ నుంచి గెలిచినప్పటికీ కూడా ఆయన టీఆర్ఎస్లో పోయి టీఆర్ఎస్ నుంచి మరలా రెండోసారి గెలిచి పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పటికీ కూడా మరి ఆయన ఏం చేసిండు? మరి నిన్ననే ఒక చిన్న మాట చెప్తా. ఆయన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఒక విన్నవించడం జరిగింది. సార్, మా దగ్గర తహసీల్ బంగ్లాలు శిథిలావస్థలు ఉన్నాయి, కూలిపోవటానికి దగ్గర వచ్చినాయి, ఆ బంగ్లాలు కొత్తవి నిర్మించమని చెప్పిండు. మరి పది సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే, పది సంవత్సరాలు మీరు మీరు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ఇన్ఛార్జ్ మంత్రులు ఉన్నారు, అప్పుడు ఏం చేసిండ్రా? ఇట్లా మాట్లాడితే మా మీద విమర్శలు చేస్తారని మీరు అనుకుంటున్నారు. మేము విమర్శలు చేయము. మా మీద ఒక మీరు ఏళ్ళు చూపెడితే మేము ఐదు ఏళ్ళు చూపెడతాం. ఇది మాత్రం వంద శాతం చెప్తున్నా. మా వైపు ఒక ఒక్క ఏళ్ళు చూపెడితే మేము ఐదు ఏళ్ళు చూపెడతాం. అందుకోసం మాతో పెట్టుకోకండి. మీరు మా బీజేపీ నాయకులతో ఆ పని చేయనప్పుడు వాస్తవంగా గ్రహించండి. ఇక్కడ గోదాం తీసుకొచ్చి పెట్టమంటే ఇది ఎంతవరకు సమంజసం? ఇది ఇంత అంటే ఘోరం, అంటే ఇంత తెలివిలేని వాక్యము. అంటే మీరు నలుగురు నాలుగు దిక్కులు, మీరు ఒక్కసారి కూడా నలుగురు కూర్చుండి ఒక్కసారి ఒక ప్రెస్ మీట్ పెట్టలేదు. మీరు నేను నేను ఇన్ఛార్జ్ అవుతానా, నేను ఇన్ఛార్జ్ అవుతానా, నేను ఇన్ఛార్జ్ అవుతానా అని చెప్పేసి ఒకసారి రమాదేవి వస్తుంది, ఒకసారి మన మన శ్యామ్ సుందర్ వస్తాడు, ఒకసారి విలాస్ గాజారు వస్తాడు, ఒకసారి కొమరేవారు వస్తాడు. అరే ఏంటి ఇది మీది? మీరు మీరు కనీసం ఒక అవగాహనకు వచ్చి మీరు నలుగురు కూర్చుండి నలుగురు నలుగురు సమక్షంలో మాట్లాడితే మీ నలుగురికి దోషం వస్తుంది. కానీ ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, ఇప్పుడు ఉన్న వాళ్ళు ఆయనకు తెలియదు భయ్, ఆయన ఏమో మాట్లాడింది అనుకుంటారు. అంటే అట్లా ఎందుకు? మీరు ఐక్యతగా ఉండి మీరు మాత్రం బీజేపీ కాంగ్రెస్ ఒకటి అనటానికి మీ దగ్గర ఎలాంటి ప్రూఫ్ లేదు. రామారావు పటేల్ గారు అసెంబ్లీలో ఎన్నో సమస్యలు ప్రస్తావించారు. రేవంత్ రెడ్డి మీద ఎన్నోసార్లు దుమ్ము పోసి పోసిండు, మంత్రుల మీద పోసిండు. నిన్న ఏదైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వచ్చారో రైతు రుణమాఫీ మీద మాట్లాడిండు, రైతు బంధు మీద మాట్లాడిండు. అంటే ఎన్నో సమస్యల మీద మాట్లాడితే అది మీ కళ్ళకు కనబడతలేదా? మీ కళ్ళు గుడ్డిగా అయిపోయినా? ఇంకోసారి మేము ఒక్కటి దయచేసి ఇప్పుడు ఇంకా మేము రెచ్చిపోయి మాట్లాడే అవసరం లేదు. మీరు కూడా ప్రతిపక్షంలో ఉన్నారు, మీ మీద మేము ఎక్కువ మాట్లాడలేము. ఎందుకోసమని ప్రతిపక్షం ఉంది, మేము ఒక్కరు మాట్లాడినా మీ పార్టీకి చెడ్డ పేరు మీరు తెచ్చుకోవద్దు. మేము ఒక్కటే కోరుతున్నాం, కాంగ్రెస్ పార్టీ మా మీద ఏది చూపెడితే మేము తప్పకుండా వాళ్ళ మీద ఎట్లా ఉరుచు ఉరుచుపడాలో మా దగ్గర ఉన్నాయి, ఆన్సర్స్ ఉన్నాయి. కానీ మీరు మధ్యన నక్క దొక్కినట్టు వచ్చి మా మీద విమర్శలు చేస్తే మీరు అనగదొక్కే ప్రయత్నం అవుతుంది. కానీ మీరు మాత్రం ముందర ఒక రాజకీయ నాయకులు ఎదుగరు. ఇది ఒకటి గ్రహించి ఇక ముందైనా మా మీద విమర్శలు చేసేటప్పుడు చాలా ఆలోచన చేసి మీరు విమర్శలు చేయండి. మేము తప్పకుండా అది ఒకలా వాస్తవం అయితే మేము కూడా శిరస వహిస్తాం. లేకుంటే మాత్రం మేము ఎంతో విరుచుకుపడతామంటే ఈసారి ఫస్ట్ సారి కాబట్టి మేము ఒక పద్ధతి ప్రకారం మేము మీ మీద మేము విమర్శలు చేస్తున్నాం. రెండోసారి అయితే వ్యక్తిగతంగా కూడా మాకు విమర్శ చేసే ఆస్కారం తే తేనివ్వకండి అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తూ ముగిస్తున్నాము. జై హింద్, జై భారత్, జై జై తెలంగాణ.